అందరికీ నమస్కారాలు. ఈ రోజు బీసీ రాజ్యాధికార సమితి కేంద్ర కార్యాలయం నందు ఆదర్శ మహిళ, భారతదేశానికి తొలి ఉపాధ్యాయుని అయినటువంటి మన అందరి కూడా ఆరాధ్య దైవం మహాత్మా జ్యోతిబా పూలే గారి యొక్క సతీమణి సావిత్రిబాయి పూలే గారి యొక్క నూట తొంభై మూడవ జయంతి కార్యక్రమాన్ని ఈ రోజు మనము ఘనంగా మన మహిళా మండల మధ్యలో జరుపుకున్నాం. దీనికి ఒక ప్రత్యేకత ఉన్నది ఏంటంటే, సమాజంలో ఏదైతే దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితమే ఒక అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి ఒక మహిళ సావిత్రిబాయి పూలే గారి యొక్క రూపంలో సమాజంలో ఉన్నటువంటి అసమానతలు కావచ్చు, సమాజంలో పేరుకుపోయినటువంటి దుర్గుణాలన్నింటినీ కూడా రూపుమాపి ఏదైతే సతీ సహగమనం కావచ్చు, లేకపోతే మహిళల పట్ల ఉన్నటువంటి వివక్ష కావచ్చు, మహిళలు చదువుకోవడానికి అర్హులు కాదు అనేటటువంటి ఒక సనాతన ధర్మాన్ని రూపుమాపి మహిళలు కూడా పురుషుల కంటే ఏమాత్రం తక్కువ కాదు, మహిళలు కూడా సమాజంలో రాణించగలుగుతారని చెప్పేసి అని, అది కేవలం విద్య ద్వారానే మనం సమాజంలో మార్పు తీసుకురాగలుగుతామని చెప్పేసి అని భావించి అట్టడుగు వర్గాలకు, అణగారిన వర్గాలకు విద్యను ఇస్తూ దాదాపు యాభై రెండు పాఠశాలలు ప్రారంభించినటువంటి మహనీయురాలు మన సావిత్రిబాయి పూలే గారు. మరి ఈ రోజు చూసేది ఉంటే సమాజంలో ఏదైతే వాళ్ళు ఈ రోజు ఉన్నటువంటి కమ్యూనికేషన్ వ్యవస్థ కావచ్చు, ఇంటర్నెట్ కావచ్చు, ఇతరత్ర పత్రికలు కావచ్చు, టీవీ ఛానళ్ళు, ఇవన్నీ లేనటువంటి కాలం లోపలనే ఆ రోజే సమాజంలో ఉన్నటువంటి అసమానతను గ్రహించి వాటిని రూపుమాపి మహిళలకు అండగా నిలబడినటువంటి సావిత్రిబాయి పూలే గారు నేటి సమాజానికి, అదే రకంగా నేటి మహిళా లోకానికి ఆదర్శప్రాయులు. మరి ఈ రోజు అన్ని వసతులు ఉన్నా కూడా మన మహిళా మనులు మాత్రం ఇంకా అవకాశాలు దూరంగా ఉంటున్నారు, ఉంచబడుతున్నారు. మార్పును మనం తీసుకుని రావాలంటే ఏదైతే సావిత్రిబాయి బాయి పూలే గారు కోరుకున్నటువంటి మార్పును ఈ సమాజంలో తీసుకుని రావాలంటే మన మహిళలు ఉద్యమించాల్సిన అవసరం ఉన్నది. మరి ఇటీవల మహిళా బిల్లు పాస్ అయింది. చట్టసభలో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీ మహిళలకు ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు వాళ్ళకు సపోర్ట్ ఉన్నప్పటికీ బీసీ మహిళలకు మాత్రము సపోర్ట్ లేనటువంటి విషయాన్ని మన యావత్ భారతదేశంలో ఉన్నటువంటి బీసీ మహిళలు గమనించాల్సిందిగా మేము కోరుతున్నాం. అదే రకంగా గమనించి వాళ్ళు ఉద్యమించాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే ఏ రోజైతే ఎవరైతే ఈ సమాజానికి దిశానిర్దేశం చేసినటువంటి ఒక సావిత్రిబాయి పూలే గారు పుట్టినటువంటి వర్గంలో పుట్టిన మనము మన హక్కుల కోసం కనుక మనం నిలదీంచకపోయినా, మన హక్కుల కోసం మనం పోరాటం చేయకపోయినా కూడా వాళ్ళ ఆశయాలను అడిగంటేటటువంటి విధంగా మనము చేసినట్టయితది. కాబట్టి మనం ఏదైనా కూడా సమాజంలో మన హక్కులను కాపాడుకోవాలన్నా, మన హక్కులను సాధించుకోవాలన్నా కూడా మనం కొత్తగా ఆలోచించాలి, ఉద్యమించాల్సిన అవసరం ఉంటది. ఆ విషయాన్ని మనకు సావిత్రిబాయి పూలే గారు బోధించను. కాబట్టి ఈ రోజు మనందరం కూడా మహిళలకు, ఎందుకంటే సమాజంలో సగభాగమైనటువంటి మహిళలకు సంపూర్ణమైన సాధికారత సిద్ధించాలంటే వాళ్ళు ఉద్యమించాలి, వాళ్ళు వాళ్ళ హక్కుల కోసం కొట్లాడాలి. బీసీ రాజ్యాధికార సమితి కూడా ఏదైతే సగభాగమైనటువంటి మహిళలకు సంపూర్ణ సాధికారత కోసం పూర్తి స్థాయిలో నిబద్ధతతో ప్రవర్తిస్తుంది, నిబద్ధతతో వ్యవహరిస్తుంది. కాబట్టి వాళ్ళ హక్కులను సాధించేటటువంటి క్రమంలో బీసీ మహిళలకు కూడా చట్టసభలో ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ ఏర్పాటు చేయడం కోసం కూడా జరగాల్సినటువంటి పోరాటంలో కూడా మీకు పూర్తి స్థాయిలో అవకాశం ఇస్తాం. అదే రకంగా ఈ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, మహిళలకు ప్రత్యేకమైనటువంటి అవకాశాలు రావాలి. వాళ్ళకు చట్టసభల్లో వచ్చే అవకాశాలతో పాటు ప్రాతినిధ్య స్థానాలు కావచ్చు, లేకపోతే నామినేటెడ్ పదవులు కావచ్చు, లేకపోతే మహిళా కార్పొరేషన్ కావచ్చు, ఎక్కడ మహిళకు అన్యాయం జరిగినా, ఎక్కడ మహిళకు ఇబ్బంది అయినా కూడా సాటి మహిళగా మనందరం కూడా వాళ్ళకు అండగా నిలబడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే బీసీ రాజ్యాధికార సమితి మీకు చెప్పింది, మహిళల యొక్క శ్రమను దోస్తున్నటువంటి కార్పొరేట్ షాపింగ్ మాల్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటి భరతం బట్టి వాళ్ళ యొక్క మోసాలను బహిర్గతం చేసి ఈ రోజు మీకు అండగా నిలబడ్డది. ఇటీవల ఒక మహిళ వాళ్ళ కూతురు కూడా షాపింగ్ మాల్కి వెళ్ళి అక్కడ వివక్షను ఎదుర్కొంటే ఆ ఇష్యూ మనం దృష్టికి వచ్చేది ఉంటే ఆమె ఆ పాపకు ఆ తల్లికి అండగా నిలబడి ఆ యొక్క యాజమాన్యం మీద పోక్సో కేసు వేసి కూడా మహిళకు అండగా నిలబడ్డది. ఇలా ఒకటి రెండు కాదు, అనేక అంశాలలో కూడా ఏదైతే ఆత్మహత్య చేసుకున్నటువంటి చేనేత కార్మిక మహిళల పక్షాన కూడా ఈ బీసీ రాజ్యాధికార సమితి ఢిల్లీ స్థాయి లోపల కూడా ముఖ్యమంత్రి నివాసాన్ని కూడా ముట్టడించిన విషయాన్ని మీరు మర్చిపోవద్దు. కాబట్టి మహిళలకు మేము ఇచ్చే ప్రోత్సాహం ఇలాగనే ఉంటది, ఇంకా ముందు కూడా ఇంకా పెరిగే అవకాశం తప్పకుండా ఉంటది. కానీ ఇప్పుడు దీన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాల్సినటువంటి బాధ్యత మాత్రం మన బీసీ మహిళల మీద ఉన్నదని చెప్పేసి అని మరొక మాట తెలియజేస్తూ, మీరందరూ కూడా సావిత్రిబాయి పూలే గారు సూచించినటువంటి విధంగా ఒక బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తును మన భావితరాలకు ఏర్పాటు చేయాలంటే మనందరం కూడా వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలి. ఈ క్రమం లోపల మీరందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తారని చెప్పేసి మరొక మాట భావిస్తూ మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలా కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా పెద్దక్క బోర మురళక్క మనం పది సంవత్సరాల క్రితం మనము ఈ ప్రయాణం ప్రారంభించినప్పటి నుంచి మనతో పాటే ఉన్నది. పెద్దక్క దీవెనలు మనకు ఉండాలి, మీ యొక్క మార్గదర్శకత్వం కూడా ఈ కాలపు మహిళలు కూడా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు. దాసు సురేష్.
జై బీసీ.
జై హింద్.
జై బీసీ.